విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం అలజంగి పంచాయతీ హేమలౌట్ గ్రామం విశ్వనాథపురంలో జడ్పీటీసీ నిధులు పది లక్షలతో నిర్మించనున్న స్కూల్ నూతన భవనం పనులకు ఎంపీపీ ప్రతినిధి, మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జడ్పీటీసీ ప్రతినిధి, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, గ్రామ సర్పంచ్ రఘుముండ త్రినాథ్, మాజీ సొసైటీ అధ్యక్షుడు బెల్లాన త్రినాథరావు, మాజీ పీఏసీఎస్ అధ్యక్షులు రేవళ్ళ సత్యబాబు శంకుస్థాపన చేశారు. మండలంలో ఉన్న అన్ని గ్రామాలను విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ల కృషితో అభివృద్ధి చేస్తామని తెలిపారు.
వ్యవస్థ పెట్టి మీ అందరికీ కూడా ఇంటికే అన్ని పథకాలు అందిస్తున్నారు. మరి అతను చెప్పిన మాట ప్రకారం మీ అందరికీ తెలుసు, మరి డ్వాక్రా నాలుగు విడతల్లో కూడా డబ్బులు వేయడం జరిగింది. మరి పెన్షన్ మూడు వేలు చేస్తానని మరి పెన్షన్ మూడు వేలు చేయడం జరిగింది. మరి చేయూత డబ్బులు కూడా ఇగో ఈ నెలలోనే రేపు పదహారు తారీఖున ఎప్పుడో చేయూత డబ్బులు కూడా మరి మీకు అందరికీ వేయడం జరుగుతుంది. మరి అనంత్ గారు చెప్పినట్టుగా మరి మన గ్రామానికి తారు రోడ్డు వేసుకున్నా, మరి ఇంటింటికి కొళాయిలు ఇచ్చుకున్నా, మరి ఈరోజు మీ నాయకులు ఇప్పుడు సత్యబాబు గారు కానీ ఈ తిరునాథ్ కానీ మీ అందరి కృషితో మరి అనంత్ గారు కానీ మేము కానీ మా పెద్దలందరూ మరి చిన్న చిన్న గారికి చెప్పి మరి తప్పకుండా ఊర్లో చాలా ఇబ్బంది అవుతుందని పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రైవేట్ ఇంట్లో.
అన్ని మాట్లాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మన విలేజ్లకి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఏ విధంగా నేరుగా అందిస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. దీంతో పాటు గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు మరి మన మంత్రి అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మన విశ్వనాథపురం పూర్వం ఎక్కడుండదో తెలిసేది కాదు. ఆ మహానుభావుడు.